ఇంగ్లాండ్తో వన్డే సిరీస్లో భారత యువ బ్యాటర్ పరుగుల వరద పారించాడు. 3 వన్డేల్లోనూ 2 హాఫ్ సెంచరీలు, 1 సెంచరీతో దుమ్ము రేపాడు. సిరీస్లో 86 యావరేజ్తో 259 పరుగులు చేయగా దీనిలో 37 ఫోర్లు, 4 సిక్సర్లు ఉన్నాయి. ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు అద్భుతమైన ఫామ్లోకి వచ్చిన గిల్ ఇంగ్లాండ్పై చెలరేగి ప్లేయర్ ఆఫ్ the series గాను నిలిచాడు. ఈ క్రమంలో ఐసీసీ వన్డే ర్యాంకింగ్స్ లో అగ్రస్థానానికి చేరువయ్యాడు. ఇంగ్లాండ్తో సిరీస్లో అదరగొట్టడంతో ఒక స్థానం మెరుగై రెండో ప్లేస్ కు చేరుకున్నాడు. పాక్ మాజీ కెప్టెన్ బాబర్ ఆజమ్ టాప్ ర్యాంక్ ను నిలబెట్టుకున్నాడు. బాబర్ కు గిల్ కు మధ్య రేటింగ్ పాయింట్ల వ్యత్యాసం చాలా తక్కువగా ఉంది. గిల్ మరో 6 పాయింట్లు సాధిస్తే బాబర్ ఆజం కు కిందకు దించి టాప్ ఆర్డర్ కు చేరుకుంటాడు. ఛాంపియన్స్ ట్రోఫీలో గిల్ తన ఫామ్ కొనసాగిస్తే మాత్రం ఖచ్చితంగా వన్డేలో నెంబర్ 1 బ్యాటర్ గా నిలుస్తాడు. గిల్ రెండో స్థానానికి చేరడంతో అప్పటి వరకు ఆ స్థానంలో ఉన్న టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ మూడో స్థానానికి పడిపోయాడు. అయితే మూడో స్థానంలో ఉన్న రోహిత్ కు టాప్ ప్లేస్ లో ఉన్న బాబర్ కు మధ్య కేవలం 13 పాయింట్ల వ్యత్యాసం మాత్రమే ఉంది. ప్రస్తుతం బాబర్ ఖాతాలో 786 పాయింట్లు, గిల్ ఖాతాలో 781, రోహిత్ ఖాతాలో 773 పాయింట్లు ఉన్నాయి. దీంతో ఈ ముగ్గురి మధ్య అగ్రస్థానం కోసం గట్టి పోటీ నడుస్తోంది. ఛాంపియన్స్ ట్రోఫీలో ఎవరు చెలరేగితే వారికి టాప్ ప్లేస్ దక్కడం ఖాయం. ఇదిలా ఉంటే మరో star player Virat Kohli one day rankings లో దిగజారాడు. గత వారం 4వ ర్యాంకులో ఉన్న కోహ్లీ ఇంగ్లాండ్తో తొలి 2 వన్డేల్లో నిరాశపరచడంతో 6వ స్థానానికి పడిపోయాడు. ఇంగ్లాండ్తో సిరీస్లో రాణించిన భారత మిడిల్ ఆర్డర్ బ్యాటర్ శ్రేయస్ అయ్యర్ ఓ స్థానం మెరుగుపరుచుకుని 10వ ర్యాంకులో నిలిచాడు. ప్రస్తుతం వన్డే బ్యాటింగ్ ర్యాంకింగ్స్ లో టాప్ 10 లో నలుగురు భారత బ్యాటర్లు చోటు దక్కించుకున్నారు. వన్డే బౌలర్ల ర్యాంకింగ్స్ లో రషీద్ ఖాన్ టాప్ ప్లేస్ ను నిలబెట్టుకున్నాడు. మహేష్ తీక్షణ ఓ స్థానం మెరుగుపరుచుకుని రెండో స్థానానికి చేరుకున్నాడు. నమీబియా బౌలర్ బెర్నార్డ్ స్టాల్ 2 స్థానాలు ఎగబాకి మూడో ప్లేస్ లో నిలిచాడు. పాక్ పేసర్ షాహీన్ అఫ్రీది 4వ స్థానాన్ని నిలుపుకోగా భారత్ స్పిన్నర్ కుల్దీప్ యాదవ్ 3 స్థానాలు దిగజారి 5వ ర్యాంకులో ఉన్నాడు. ప్రస్తుతం టీమిండియాలో చోటు కోల్పోయిన హైదరాబాదీ పేసర్ మహ్మద్ సిరాజ్ 4 స్థానాలు దిగజారి 10వ ప్లేస్ కు పడిపోయాడు. బౌలర్ల ర్యాంకింగ్స్ టాప్ 10 లో భారత్ నుంచి కేవలం ఇద్దరు మాత్రమే టాప్ 10 లో ఉన్నారు. రవీంద్ర జడేజా 11వ ర్యాంకులోను, మహ్మద్ షమి 13వ స్థానంలోనూ నిలిచారు. ఇక వన్డే ఫార్మాట్ ఆల్రౌండర్ల ర్యాంకింగ్స్ లో మహ్మద్ నబీ అగ్రస్థానంలో కొనసాగుతుండగా రవీంద్ర జడేజా 10వ ర్యాంకులో నిలిచాడు. టీమిండియా ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా 28వ ర్యాంకులో కొనసాగుతున్నాడు.